ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో గత 2 రోజులుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ హిందువులపై దాడి జరగడం అనేది సమస్య పెద్దగా, అంటే వాళ్ళ దెబ్బలు తాకి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మరియు మా మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ గారి సూచన మేరకు ఈరోజు వాళ్ళందరినీ ఆదుకోవాలి. అంటే వాళ్ళు గత 3 రోజులుగా, 2 రోజులుగా వాళ్ళు హాస్పిటల్లో ఉండడం, వాళ్ళ పిల్లలు వంట వండుకోలేక ఆకలితో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మా వంతు ప్రయత్నం నిత్యావసర సరుకులు మా వైయస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. నిరంతరం మేము సేవా కార్యక్రమాలు కొనసాగిస్తాం. దానిలో భాగంగానే ఇక్కడ బాధ చూసి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మేడం గారు రావడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం పొద్దున్న నుంచి ఆమె దీనిపై ధర్నా నిర్వహించడం, వీళ్ళకు అండగా ఉండి ఆమె పోలీస్ స్టేషన్ కూడా అరెస్ట్ కావడం జరిగింది. దాని తర్వాత ఈ కార్యక్రమాన్ని అటెండ్ చేసింది. అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతుందో దురదృష్టకరం. వీళ్ళపై జరిగిన దాడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది చూస్తూ ఉన్నారు. సో మీడియాలలో దీనిపై అరికట్టేందుకు ఈరోజు ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఒక దురదృష్టం ఏంటంటే హిందువులపై ఇన్ని దాడులు జరుగుతున్నా వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పెట్టే ప్రయత్నమే ఉన్నారు. భయభ్రాంతులుగా ఇక్కడ బతుకుతూ ఉన్నారు. వాళ్ళందరికీ అండగా ఉంటాం. మా పార్టీ తరఫున కూడా, మా ఇక్కడ యువ నాయకులు కూడా, అంటే యువ మోర్చా తరఫున, మహిళా మోర్చా తరఫున, అన్ని మోర్చాల తరఫున, మా బీజేపీ పార్టీ తరఫున వీళ్ళకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ వీరికి అంటే హాస్పిటల్ సంబంధించినవి కూడా అన్ని విషయాలలో చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము శిల్పారెడ్డి గారికి మరొకసారి అంటే పిలవగానే ఈ కార్యక్రమం రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం పిలవగానే ఈ కార్యక్రమానికి వచ్చి పంపిణీ కార్యక్రమంలో మహిళలతో పాటు పాల్గొన్నందుకు మరొకసారి అభినందన తెలియజేస్తూ, ఏదేమైనా కూడా ఇక్కడ స్థానికులకు మేము పూర్తి స్థాయిలో అండగా ఉండే బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.